నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గురుభ్యో నమః. karkataka రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూస్తే, పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలోను, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వాళ్ళు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వాళ్ళందరూ కూడా karkataka రాశి జాతకులు అవుతారు. karkataka రాశి వాళ్ళకి పద్నాలుగు ఆదాయంగా ఉంటుంది, వ్యయం రెండుగా ఉంటుంది, రాజ్యపూజ్యం మూడు ఉంటుంది, అవమానం మూడుగా ఉంటుంది. ఈ రాశి వారి అందరికీ కూడా గురువు మరి రాజ్యమున ఉండటం వల్ల సువర్ణమూర్తిగాను, తదుపరి లాభంలో ఉండటం వల్ల తామ్రమూర్తిగాను, ఈ శని ఈ ఈ సంవత్సరం అంతా కూడా శని అష్టమంలో ఉండటం వల్ల రజతమూర్తిగాను, రాహుకేతులంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సువర్ణమూర్తులుగా ఉంటారు. వ్యవసాయదారులకి అనుకూలంగా ఉండటం, అలానే ఇతరుల సహాయం చేత వ్యవసాయ అభివృద్ధి బాగా గణనీయంగా పెరగటం, అలానే వ్యాపారులకి ఆదాయం సమృద్ధిగా ఉండటంతో పాటు విద్యార్థులు కూడా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. అలానే వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ భాగస్వామ్య వ్యాపారం కానీ బాగా చేసుకోవచ్చు. ఎందుకంటే karkataka రాశి వాళ్ళకి ముఖ్యంగా అష్టమ స్థానంలో శని, నవమ స్థానంలో రాహు, దశమ ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం అనేది ఉంది. దశమ స్థానంలో గురువు ఏప్రిల్ ఏప్రిల్ వరకు ఉంటుంది, ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ఉంటుంది. మేలో మే ఒకటో తారీఖు నుంచి ముఖ్యంగా వాళ్ళకి ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే గురువు బాగుంటాడు అంటే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. అంటే వాళ్ళకి ఏ పని చేసినా సర్వకార్య విజయం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో పెట్టుబడి పెట్టచ్చు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, చిరు వ్యాపారులకి వ్యాపార పరంగా అనుకూలంగా ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే గురువు బాగున్నాడు, గురువు బాగుండటం వల్ల ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరగటం, ప్రేమించుకున్న యువతి యువకులకు కూడా పెద్దలకి పెద్దల అనుమతి ద్వారా సంబంధాలను కుదుర్చుకోవటం, అలానే మంచి వివాహ సంబంధాలు కూడా కలిగే అవకాశాలు ఉండటం, అలానే విద్యార్థులు ఉత్తీర్ణత శాతం పెరగటం, అలానే విద్యార్థులు మంచి పాస్ అయ్యే అవకాశాలు, విదేశాల్లో కూడా సీట్లు లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా విద్యార్థులకు మెండుగా ఉంటాయి. అలానే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఉండటం, దాంతోపాటు వ్యాపారులకు ఆదాయం బాగా పెరగటం, ప్రస్తుతం ఏదైతే వ్యాపారం చేస్తున్నారో వాటన్నిటికంటే కూడా అదనంగా ఇతర వ్యాపారాలు చేసి ప్రభుత్వానికి ఆదాయాన్ని పెరిగే మార్గంగా ఆలోచన చేసే అవకాశాలు, ప్రభుత్వానికి చెల్లించాల్సిన వృత్తుల వారు అనేక రకాలైన ప్రోత్సాహకరమైన లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సంఘంలో మాత్రం గుర్తింపు లభించే అవకాశం ఉండటం, అలానే వీళ్ళకి సాంకేతిక రంగంలో ఉన్న వ్యక్తులకి కుటుంబంలో, సంఘంలో వాళ్ళకి కుటుంబంలో గౌరవ మర్యాదలు బాగా పెరిగే అవకాశం ఉంది. కొన్ని రంగముల వాళ్ళకి లాభప్రదంగా ఉండే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగం వారికి కూడా కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణము అలానే చేపట్టి విజయవంతంగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కుల వృత్తుల వారికి కూడా ప్రోత్సాహకరంగా ఉండటం ఒకటి. అలానే విందులు వినోద కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఉన్నత చదువులకై చేయు ప్రయత్నాలు కూడా వాళ్ళకి సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. స్థానభ్రంశం చెందే అవకాశం ఉంటుంది. karkataka రాశి వాళ్ళకి మూడో స్థానంలో కేతు వల్ల కూడా కోర్టు సమస్యలు పరిష్కారం చేయటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండటం, స్థానభ్రంశము, బంధుమూలకంగా కొంత అనారోగ్యం చేయటం అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఏప్రిల్ వరకు కూడా ఆర్థిక పరంగా కొంత వెతుకులాట, అంటే ఏప్రిల్ మే నుంచి గురువు చాలా బాగుంటాడు కాబట్టి అనుకూలమైన పరిస్థితులు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే గౌరవ హాని జరిగే అవకాశం అనేది ఒకటి ఉండటం, అలానే ప్రధానంగా కొన్ని ప్రమాదాలు అపనిందలు జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళందరికీ కూడా సంతాన వృద్ధి కలుగుతుంటుంది. గౌరవము, యత్నకార్య సిద్ధి, ఉత్సాహంగా ఉండటము, కీర్తి వృద్ధి, బలము, తేజస్సు ఈ సంవత్సరం అంతా కూడా కొంత అనుకూలమైన ఫలితాలు, కొంత లాభము, జయము, ప్రోత్సాహం కలిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. భూగృహ వివాదాలని సానుకూలంగా ఈ సంవత్సరం అంతా కూడా పూర్తి చేస్తారు. మొత్తం మీద శుభ ఫలితాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కొంత ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే ఈ రాశి వాళ్ళ, karkataka రాశి వాళ్ళకు ముఖ్యంగా మంచి అనుకూలమైన ఫలితాలు సాధించడానికి అవకాశాలు బాగా మెండుగా ఉంటాయి. దానికి ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం, అలానే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సాధించే అవకాశం ఉంటుంది. సాధించడమే కాదు, ఆర్థిక పరంగా స్థితిగతులు కూడా మారే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఈ రాశి వాళ్ళకి రవి, బుధ, శుక్రగ్రహాల వల్ల కూడా అనుకూలం ఉంటుంది. అవి నెల రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి మరో రాశికి మారుతుంటాయి. కుజుడు నలభై ఐదు రోజుల కాలం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళందరికీ కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అనుకూలమైన ఫలితాలు దొరికితే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాల వల్ల లాభం. బంధువులతోటి కొంత జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. స్నేహితులతోటి కూడా కొంత జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అలానే సాంకేతిక రంగం వాళ్ళకు కూడా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే కోర్టు సమస్యలు కూడా పరిష్కారం పడటం ఒకటి, విద్యార్థులకు మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశం ఒకటి ఉండటం ఒకటి, అయితే ఏమిటంటే కర్కాటక రాశి వాళ్ళు కొంత ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాలు కొద్దిగా గమనించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు, అలానే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్యపరంగా అంటే ఈ అక్టోబర్ నవంబర్ మాసాల్లో వక్రత్యాగాలు వక్రారంభాలు ఉంటాయి కాబట్టి ఆరోగ్యపరంగా అక్టోబర్ నవంబర్ మాసాల్లో కొంత జాగ్రత్త వ్యవహరించండి. మరి గురువుగారండి, మరి అష్టమ స్థానంలో శని ఉన్నాడంటే నెక్స్ట్ ఇయర్ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున నవమ స్థానంలోకి శని సంచారం వల్ల కొంత అనుకూలం జరుగుతుంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదో గోచారీత్యా అనుకూల గోచరీత్యా మాకు శని బాగలేదనే ఆలోచన కాకుండా మనకి ఈ శని వెళ్ళిపోయే సమయంలో సమయంలో ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఆరోగ్యపరంగా జాగ్రత్త కూడా చాలా అవసరం. దానికి కారణం ఏంటంటే ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటానికి కొన్ని కారణాలు ప్రత్యేకంగా తీసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొంత ఏదైనా సరే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, దానితో పాటు దీర్ఘకాలిక వ్యాధులతో పాటు ఆస్తమా కానీ బీపీ కానీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొన్ని ఫలితాలు అనేవి అనుకూలంగా ఉండవు. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోండి. నెక్స్ట్ ఇయర్ మీకు ఎటు కూడా శని వెళ్ళిపోతున్నాడు. శని వెళ్ళిపోతుంటే కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ సంవత్సరం కొంత ఆరోగ్యపరంగా ప్రయారిటీ చేయండి. ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, వృత్తి వ్యాపార రంగం వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందకుండా మొత్తం మీద ఈ సంవత్సరం అంతా కూడా సుఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ మనం అంచనా వేసినా కూడా కొంత బంధువుల విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు కాపాడుకుంటూ ముందుకు వెళ్తే మంచి ఫలితాలు జరిగే అవకాశం. శ్రమకు తగ్గిన ఫలితాల ఫలితం ఉండటం ఒకటి, అలానే గుర్తింపు ఒకటి, గుర్తింపుతో పాటు సంతాన వృద్ధి, నూతనంగా మనం ఏదైనా సరే కృషి చేసామంటే ఆ కృషికి లాభం ఉండటం ఒకటి, గౌరవ మర్యాదలు, యత్న కార్యసిద్ధి కూడా కలిగే అవకాశం ఉంటుంది. కీర్తి వృద్ధి, బలము, తేజస్సు, ఇలాంటి విరోధి నాశనం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని మీరు గుర్తించి ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. కర్కాటక రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే చేసి ఎక్కడైనా సరే నల్ల చీమలకు పెట్టడం కానీ ఆ గుళ్ళో వేయటం కానీ జరిగితే మన శని యొక్క దోషం అనేది పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి, చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.